శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నిజానికి దేవతల సంఖ్య ఎంత అని చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే హిందూమతంలో అనేక రకాల దేవతలు ఉన్నారు. వేదాలు, పురాణాలు, ఇతర మత గ్రంథాలలో వేర్వేరు దేవతల గురించి ప్రస్తావించబడింది. కొందరు హిందువులు 33 కోట్ల దేవతలు ఉన్నారని నమ్ముతారు. ఈ నమ్మకం ఋగ్వేదంలోని ఒక శ్లోకం నుండి వచ్చింది. ఈ శ్లోకంలో త్రిశతా త్రిసప్త దేవాహ అని పేర్కొనబడింది. దీని అర్థం 33 కోట్ల దేవతలు అని. కానీ ఈ 33 కోట్ల దేవతలు ఎవరో ఎవరికీ తెలియదు. ఈ సంఖ్య ఒక సాంప్రదాయక సంఖ్య మాత్రమే కావచ్చు. హిందూమతంలో ప్రధానంగా 33 దేవతల గురించి ప్రస్తావించబడింది. వీరిని త్రయోదశ శక్తులు అని కూడా పిలుస్తారు. ఈ 33 దేవతలలో 12 మంది ఆదిత్యులు, 11 మంది రుద్రులు, 8 మంది వసువులు, 2 మంది అశ్విని దేవతలు ఉన్నారు. ఇవే కాకుండా హిందూమతంలో అనేక స్థానిక దేవతలు, గ్రామ దేవతలు, కుటుంబ దేవతలు కూడా ఉన్నారు. కాబట్టి నిజంగా దేవతల సంఖ్య ఎంత అని చెప్పడం అసాధ్యం. హిందూమతం ఒక బహుదేవతారాధన మతం. ప్రతి ఒక్కరూ తమకు నచ్చిన దేవతలను పూజించవచ్చు. పూర్తి సమాచారం కోసం మా ఛానల్లో ఉన్న వీడియోలో చూడండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.